Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో సింపుల్గా చేసుకునే బెస్ట్ ఎగ్ బిర్యానీ చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో ఈ స్టైల్లో ఎగ్ బిర్యానీ చేస్తే హోటల్కి మించిన టేస్ట్ ఉంటుందండి. ఈ బిర్యానీకి పక్కనే మరేమీ లేకపోయినా సూపర్గా తినేవచ్చు. మీరు కూడా ఎగ్ బిర్యానీని పర్ఫెక్ట్ టేస్ట్లో చేయాలనుకుంటే ఓసారి ఇలా ట్రై చేసి చూడండి. డెఫినెట్గా మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. మరి అందరికీ నచ్చే ఈ టేస్టీ ఎగ్ బిర్యానీని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా గుడ్లను తీసుకొని ఉడికించండి. ఇక్కడ నేను ఆరు గుడ్లను తీసుకొని ఉడికిస్తున్నాను. ఇవి ఉడికేలోగా మరో పక్కన బౌల్లోకి టూ గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. వెయిట్ వైజ్ మూడు వందల గ్రాముల వరకు ఉంటుందండి. ముందుగా బియ్యాన్ని బాగా కడిగి ఒక ఇరవై ముప్పై నిమిషాలు నానబెట్టండి. ఇలా కడిగి రెడీగా పక్కనుంచండి. మరో పక్కన గుడ్లు బాగా ఉడికాక ఇవి పక్కకు తీసుకొని కొంచెం చల్లారాక తొక్కల్ని తీసి రెడీగా పక్కన పెట్టుకుందాం. ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని తీసుకొని ఫ్రై చేసుకుందాం. వీటితో పాటుగా పొట్టు వలిచేసిన పది పదకొండు వెల్లుల్లిపాయల్ని, ఒక ఇంచ్ అల్లం ముక్కల్ని తీసుకొని ఫ్రై చేయండి. ఉల్లిపాయలు దోర దోరగా ఫ్రై అయ్యాక ఇందులోనే రెండు కట్ చేసిన టమాటా ముక్కల్ని తీసుకొని ఫ్రై చేసుకుందాం. మనకు ఉల్లిపాయ టమాటా బాగా సాఫ్ట్గా మగ్గేంత వరకు ఇలా కలుపుతూ చక్కగా ఫ్రై చేయండి. ఒక రెండు మూడు నిమిషాలు అయ్యేసరికి చూడండి, ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసిన వీటిని చల్లారేంత వరకు పక్కన పెట్టుకొని చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇందులోకి నాలుగు కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కల్ని తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కనుంచండి. ఇదే ప్యాన్లోకి మరో రెండు స్పూన్ల ఆయిల్ని తీసుకొని ఆయిల్ వేడయ్యాక పావు టీ స్పూన్ పసుపుని, అలాగే మరో పావు టీ స్పూన్ ఉప్పుని, పావు టీ స్పూన్ కారం తీసుకొని వీటిని బాగా కలిపి ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించిన గుడ్లను తీసుకొని ఫ్రై చేసుకుందాం. ఉడికించిన గుడ్లకు లైట్గా ఘాట్లు పెట్టి తీసుకోండి. ఇలా ముందుగా ఫ్రై చేసి ఆ తర్వాత బిర్యానీలో వేయడం వలన పైన కొంచెం క్రిస్పీగా ఉప్పు కారం బాగా పట్టి చాలా బాగా అనిపిస్తుంది. ఇవి కొంచెం కలర్ మారి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకుందాం. ఇక్కడ నేను ఈ పులావ్ని కుక్కర్లో చేస్తున్నానండి. మీకు కావాలంటే గిన్నెలో అయినా చేసుకోవచ్చు. ముందుగా ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని, మరో ఒకటి రెండు టేబుల్ స్పూన్ల నూనెని తీసుకొని బాగా వేడి చేయండి. నూనె వేడయ్యాక సన్నగా తరిగిన ఒక కప్పు ఉల్లిపాయ ముక్కల్ని తీసుకొని బాగా ఫ్రై చేయండి. మనకు ఈ ఉల్లిపాయలు అనేవి బాగా ఫ్రై అయ్యి బ్రౌన్ కలర్లోకి రావాలి. చూడండి, మనం బిర్యానీ కోసం ఎలా అయితే ఫ్రై చేస్తామో అలా వచ్చాక ఇప్పుడు ఇందులోకి మనం ఇంట్లో ఉండే స్పైసెస్ అన్నీ కొంచెం కొంచెంగా తీసుకుందాం. అలాగే ఇందులోనే ఒక టీ స్పూన్ సాజీరా, అర టీ స్పూన్ జీలకర్రని తీసుకొని దోరగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేశాక మనం గ్రైండ్ చేసి పెట్టిన టమాటా ఉల్లిపాయ పేస్ట్ని తీసుకుందాం. ఇలా తీసుకున్న పేస్ట్ని ఒకటి రెండు నిమిషాలు ఫ్రై చేయండి. మనం ఆల్రెడీ ఫ్రై చేసి తీసుకున్నాము కాబట్టి మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుతూ ఫ్రై చేశాక ఇందులోకి ఒక అరకప్పు పెరుగుని తీసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కలపండి. పావు టీ స్పూన్ పసుపుని, రుచికి సరిపడా ఉప్పుని, రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడిని, అర టీ స్పూన్ గరం మసాలా పొడిని, ఒక టీ స్పూన్ బిర్యానీ మసాలా తీసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా కలపండి. ఇలా ఒకసారి చక్కగా ఫ్రై చేశాక ఇందులోనే కొద్దిగా పుదీనా ఆకుని, అలాగే కొంచెం కొత్తిమీర ఆకుని వేసి బాగా కలపండి.
ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టిన బియ్యాన్ని తీసుకుందాం. నీళ్లు పడకుండా ఇలా బియ్యాన్ని మాత్రమే తీసుకోండి. ఒకసారి బాగా కలపాలి. ఇలా ఒకసారి కలిపాక ఇప్పుడు ఇందులోకి మనం ఏ గ్లాస్తో అయితే రైస్ని తీసుకున్నామో అదే గ్లాస్ కొలతతో ఒకటిన్నర గ్లాస్ నీళ్ళని తీసుకోండి. మనం ముందుగా ఫ్రై చేసిన ఎగ్స్ని పెట్టేసుకుందాం. చివరిగా కొంచెం పుదీనా ఆకుల్ని అలాగే కొంచెం కొత్తిమీర ఆకుల్ని వేసి కుక్కర్ కుండే మూతని పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకుందాం. కుక్కర్లో ఉండే గాలంతా పోయాక మూత తీసి చూద్దాం. మన ఎమ్మీ ఎగ్ బిర్యానీ తయారైపోయింది. రైస్ కూడా చక్కగా ఉడికింది. ఒకసారి కింద నుంచి పైకి ఇలా కలిపి ఒక ఐదు నిమిషాలు ఇలానే వదిలేయండి. దీని వలన తడిగా ఉన్న రైస్ పొడి పొడిగా అవుతుంది. ఆ తరువాత సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది. అలాగే ఒకసారి ట్రై చేశాక మీ ఇంట్లో వాళ్ళు ఇచ్చే కాంప్లిమెంట్స్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thanks for watching.